Preview. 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 Preview.
Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని చైతన్య నగర్ కాలనీలో శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో తెల్లవారుజామున 2 గంటల నుండి ఎడతెరిపి లేకుండా భక్తజన కోటి రావడం జరిగింది. వారికి కమిటీ వారు బారికేడ్లు, షామియానాలు మరియు అదే విధంగా కార్తీక దీపం ఏర్పాటు చేయడమే కాకుండా ప్రసాద పంపిణీ, వాటర్ సప్లై అన్ని రకాలుగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. గుడి ప్రాంగణమంతా శివనామ స్మరణతో మారుమోగిపోయింది. భక్తుల కోలాహలాలతో, కార్తీక దీపాలతో ప్రాంతం కిక్కిరిసిపోయింది. అందరికీ సౌకర్యాలు ఏర్పాటు చేసిన కమిటీ వారికి, సహకరించిన పోలీసు వారికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి దాతృత్వం వహించి ప్రసాదానికి దాతలుగా వచ్చిన వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. కమిటీ తరపున ఇదే కాదు, ఇంకెంతైనా సేవలు చేయడానికి మేము సిద్ధమని కమిటీ వారందరూ అహర్నిశలు పనిచేసే డ్యూటీ టైములు పెట్టుకుని 12 గంటల నుండి సేవలు అందించారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నాగవండి విశ్వనాథం, అధ్యక్షులు శర్వీరాల నరసింహారావు, ప్రధాన కార్యదర్శి పానుగోతు ఛత్రపతి నాయక్, కోశాధికారి సింగు రాంబాబు మేరు, కార్యనిర్వహణ అధ్యక్షులు కూన్రెడ్డి నాగేందర్ రెడ్డి, పూనాల గోపాలకృష్ణ, పాప చెన్నారెడ్డి, పోలా సైదులు, సోమ ప్రభాకర్, గుణగంటి శ్రీనివాస్, కొంపల్లి యాదగిరి, గంజి నరేందర్, మూల రాజిరెడ్డి, గగ్గనపల్లి కరుణాకర్ రెడ్డి, సింగ్ సైదులు, జాటోతు శంకర్ నాయక్, అలుగుబెల్లి ఆంజనేయులు, మేడిశెట్టి నరసింహ, సోలా సుధాకర్, కొక్కు వీరన్న తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం.
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం. రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
స్వామి దేవాలయం గంగ పక్కన వెలిచాడు స్వయంభూ. స్వయంభూ శివాలయం, కైలాసగిరి శివాలయం, బోధింగు శివాలయం, ఇన్ని శివాలయాల పేర్లు ఆ దేవదేవుడు పెట్టుకుంటా ఉన్నాడు. భక్తజన కోటి ఏ విధంగా వచ్చారనేది రాత్రి 12 గంటల నుంచి ఇక్కడ మొత్తం శివమయం అయిపోయింది. బండ్లు పెట్టడానికి ప్లేసులు లేవు, కార్లు తిప్పడానికి గంట టైం పట్టింది అక్కడ. అదేవిధంగా ఆటోలకి, అదేవిధంగా భక్తజన కోటి మొత్తానికి ఇక్కడ ఉన్న వాతావరణం మొత్తము ఎంత ఉంది అంటే అంత ఉంది. ఆ విధంగా చూడాలని చాలా మంది వచ్చి చూసిపోయినట్లుగా ఉంది. అందరూ కూడా ఒకేసారి రావడం జరిగింది. 12 గంటల నుంచి 8:30 దాకా భక్తజన కోటి ఎడతెరిపి లేకుండా ప్రత్యేక దర్శనాలు పంపించాం, ఉచిత ప్రత్యేక దర్శనాలు పంపించాం, బల్క్ దర్శనాలు పంపించాం. అయినా కానీ సరిపోలేదు. ఆ స్వామి ఆ విధంగా రప్పించుకున్నాడు. ఆయన మీటింగ్ అనుకోండి, ఆ మీటింగ్కే వచ్చినట్లుగా వచ్చారు భక్తులు. పిలిచినా రాని మీటింగ్కి ఎంతో మంది ఎన్నో మీటింగులు పెడితే ఏదేదో ఇచ్చినా రాని ఆ మీటింగులకి ఆయన మీటింగ్కి తేడా ఏంటి అంటే భక్తజన కోటి. ఆయన ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్తాడు. ఆయన నిర్మించుకున్నాడు ఈ శివాలయాన్ని. చిన్న వాళ్ళతో బ్రహ్మాండంగా మెయింటెనెన్స్ చేపించుకుంటున్నాడు. పెద్ద పెద్ద దాతలందరినీ పిలుచుకొని దాతృత్వం ఇప్పించుకుంటున్నాడు. ప్రతి సంవత్సరం ఏదో ఒక మెయింటెనెన్స్ చేస్తూ ఈ సంవత్సరం తొడుగు అడుగుతా ఉన్నాం, ఇత్తడి తొడుగు ద్వారబంధాలకు మరి అదేవిధంగా తలుపులకు. ఆ యొక్క బంగారు తాపడంతో ఉండే ఆ తొడుగు 20 లక్షల రూపాయలు అవలీలగా వచ్చేస్తుంది. ఆ దేవదేవుడే పిలిపించుకుంటాడు, అందరితో దాతృత్వం ఇప్పిస్తాడు. తప్పనిసరిగా అది కూడా ఈ యొక్క కమిటీ నిర్వహించడానికి సిద్ధంగా ఉంది. ఎడతెరిపి లేకుండా చేసిన భక్తజన కోటికి అన్ని సేవలు చేసిన కమిటీ వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాలంటీర్లుగా వర్క్ చేసిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పోలీసు వారు విసుక్కున్న మమ్మల్ని కూడా విసిగించిన ఎంతో మంది భక్త మహాశయులందరినీ దూరం చేసి వాళ్ళు సేవ చేస్తున్నారు, మీరు సేవ చేయండి, కాకపోతే కానీ వాళ్ళని విసిగించమాకండి అని భిక్షమన్న కానీ కొంచెం సీనన్న కానీ, అదేవిధంగా సిఐ గారు వారి బృందం మొత్తం 25 మంది అక్కడ క్యూ లైన్లో కానీ మరి అదేవిధంగా బండ్లు పార్కింగ్ దగ్గర కానీ ఎన్ని సేవలు చేశారంటే అన్ని సేవలు చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా సర్వేశ్వర శర్మ గారు, ఘనపాటి సర్వేశ్వర శర్మ గారికి కూడా ఆయన బృందం మొత్తం ఎన్నో సేవలు అందించారు. అలంకరణ దేదీప్యమానంగా అలంకరణ చూస్తే ఇక్కడే ఉండబుద్ధి అవుతుంది. ఆ స్వామి వారిని రోజొక రకంగా అలంకరణ చేస్తూ బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతున్న వారి టీం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ ప్రసాద పంపిణీ పంపించిన వారికి, ఇంకొకటి అక్కడ ఇక్కడ అని కాదు, మీడియా మిత్రులకు కూడా మా నవీన్కి, గనికి, మిగతా అందరికీ కూడా రమేష్, చారి అందరూ కూడా మంచిగా ప్రచారం చేశారు, ముందుకు వచ్చే విధంగా చేశారు, జనాలు వచ్చే విధంగా చేశారు, భక్తజన కోటి దాతృత్వం ఇచ్చే విధంగా చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
శివాయ. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయము చైతన్య నగర్ మిర్యాలగూడ. ఈరోజు పవిత్ర కార్తీక పౌర్ణమి రోజు అశేష భక్తావళి దేవాలయానికి ఇచ్చేసినారు. వారందరికీ కూడా దేవాలయం కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మా కమిటీ వాళ్ళ అందరం కూడా సమిష్టిగా ఈ యొక్క ఏర్పాట్లు, విశాలమైనటువంటి ప్రాంగణంలో షామియాన్ల ఏర్పాట్లు, మంచి పగ్గాలు వేసుకొని మహిళామణులు కూర్చొని ప్రశాంతంగా వారి యొక్క పూజా కార్యక్రమాలు, దీపాలు వెలిగించుకునే కార్యక్రమాలను మేము సక్రమంగా చేశామని అనుకుంటున్నాం. ఎంత చేసినా కూడా మరి ఫ్లోటింగ్ వచ్చినటువంటి జనం యొక్క ర్యాపిడ్ వల్ల ఇంకా మనం ముందు ముందు ఇంకా బాగా చేసుకుంటూ ముందుకెళ్తాము. మాకందరికీ కూడా మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా మరి ఎల్లప్పుడూ కూడా ఈ విధంగానే ప్రతి మా శివాలయంలో ప్రతి విజయదశమి కావచ్చు, విజయదశమి నవరాత్రులు కావచ్చు, గణేష్ నవరాత్రులు కావచ్చు, మరి ఈ రోజు ఉన్నటువంటి కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించి ఇది కావచ్చు, రేపు మహాశివరాత్రి కావచ్చు, ఏదైనా కూడా ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఈ యొక్క శివుని యొక్క పాత్రకు ప్రీతిపాత్రులు అవుతుంది. కాబట్టి ఎల్లప్పుడూ ఇలాగే దేదీప్యమానంగా అభివృద్ధి చెందాలని కోరుతూ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం, బోటింగ్ శివాలయం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన శివాలయానికి స్వయంభూ శివలింగం ఉన్నది. వచ్చిన భక్తులు అభిషేకం చేసుకోవచ్చు. రెండు చెరువు బోటింగ్ ఉన్నది. చెరువులో దీపాలు వదిలిపెట్టి మంచిగా వచ్చిన భక్తులందరూ గుడికి సహాయ సహకారాలతోటి అందిస్తున్నందుకు అందరికీ మా పాదాభివందనం. ఓం నమ శివాయ.
శివశంకర సర్వాత్మనాం నీలకంఠ నమోస్తుతే. ఈ నామంతో మరి ఇక్కడ ఈ దేవదేవుడు స్వయంభుగా వెలిసి ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క ఇంత భక్తకోటి రావడానికి ముఖ్య కారణం ఇదే. ఈ స్వయంభు స్వామి మరి కోరుకున్న కోరికలు ఎంతో మందికైనా కానీ ఇక్కడ వచ్చేసిన విచ్చేసిన భక్తులందరికీ కోరుకున్న కోరికలు తీరుస్తూ ఇక్కడ వేంచేసి ఉన్నారు. కాబట్టి ఇంకా అభివృద్ధి చేయాల్సినంత ఎంతో ఎంతో ఉంది. కాబట్టి వస్తు రూపేణ ధన రూపేణ భక్తులు విరాళాలు సమర్పించాలని కోరుకుంటున్నాము. అలాగే కార్తీక మాస శుభాకాంక్షలు. గోత్రనామాలు కూడా ఇక్కడ చదవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసం మొత్తం గోత్రనామాలు చదివించుకోవాలనుకునే వాళ్ళు కమిటీ సభ్యులు సంప్రదించాల్సిందిగా కోరుతున్నాము.
నమః శివాయ. శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం కార్తీక మాసము ఈరోజు కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా మరి ఆలయ ప్రాంగణంలో భారీ గేట్ల ఏర్పాటు, మరి ప్రసాదం ఏర్పాటు, అదేవిధంగా టెంట్లు కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఇక్కడ అన్ని విధాలుగా ఏర్పాటు చేసి మరి భక్తులు మరి మిర్యాలగూడ పట్టణం నుంచి కాకుండా ఇతర గ్రామాల నుండి కూడా అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ స్వామివారిని అమ్మవారిని దర్శించుకునేందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అదేవిధంగా మరి ఆలయ కమిటీకి సహకరించినటువంటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పోలీసులు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మరి ఇంతటి తొడుగు మరి వారి దాతలు కూడా వారు ముందుకు రావడం జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శంకర, ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా పట్టణంలో మరియు ఇతర పక్క పల్లెటూళ్ళ నుంచి కూడా జనాలు విపరీతంగా వచ్చి చాలా ఇబ్బంది లేకుండా అందరూ కూడా చాలా మంచిగా దర్శనం చేసుకున్న స్వామివారికి వారందరికీ భగవంతుని కృప ఉండాలని కోరుతున్నాను.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి.
దేవాలయం వెంకటేశ్వర కాలనీ చైతన్య నగర్లో కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరికీ కావాల్సిన ఏర్పాట్లు విరివిగా చేయడం జరిగింది. కావున ఇట్టి కార్యక్రమాన్ని భక్తులు అందరూ కూడా సద్వినియోగం చేస్తున్నారు. మార్నింగ్ 11, మార్నింగ్ 1 గంటల నుంచే భక్తులు చాలా రద్దీగా ఉంది. వారికి కావాల్సిన సకల సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కమిటీ వారు. కావున ఈవినింగ్ కూడా మంచి కార్యక్రమం ఉండబోతుంది మీకు. అందరూ తప్పకుండా వచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనం చేస్తున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు చైతన్య నగర్ రోడ్ నెంబర్ 7 నందు, చైతన్య నగర్ రోడ్ నెంబర్ 6, 7, చైతన్య నగర్ 1వ, 2వ వార్డు అందరూ కూడా ఈ ఉమామహేశ్వర దేవాలయం రోజు రోజుకి ఎంతో అభివృద్ధి చెందుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా చాలా అభివృద్ధిగా ఈ దేవాలయానికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని, ఈ పుణ్యక్షేత్రం ఈ కార్యక్రమంలో చాలా మంది పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనకు చెరువు ముఖ్యం. ఈ చెరువు ఉండడం వల్ల ఇక్కడ పుణ్యక్షేత్రం లాగా మారింది. రాబోయే రోజుల్లో వేములవాడ రాజన్న పుణ్యక్షేత్రం ఎలా ఉందో ఇది కూడా రాబోయే రోజుల్లో అలాగనే పుణ్యక్షేత్రం అవుతుందని చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి మా భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, 1 టౌన్ 2 టౌన్ పోలీస్ స్టేషన్ వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.